కొదాలు
కొదాలు ఏం రేటు చెప్ತೀవి జత?
పదహారున్నరతో చెప్పినాను.
పదహారు వందలు, పదహారు వేలు జత, పదహారు వేలు పదహారు. ఎంత చెప్పి రేటు జత? పదహారు వేలు. నేత గొర్రెలేనా?
నేతగోళ్ళే.
పదహారు వేలు జత. ఎంత చెప్ತೀవి నా జత? ఏం ఏం రేటు చెప్ತೀవా?
పదిహేడున్నర చెప్పు.
పదిహేడున్నర. నేత గొర్రెలేనా?
నేత గొర్రెలే. మధ్య రకం గొర్రెలు.
నేత గొర్రె మధ్య రకం గొర్రె. అంటే ఒక రెండు మూడు ఈతలు వచ్చినాయా?
ఆ, ఆ, ఆ.
పదిహేడు వేల ఐదు నూరులు.
ఐదు నూరులు.
ఏం చెప్ತೀవి పెద్ద జత? పెద్ద జత ఏం రేటు చెప్ತೀరా?
నాలుగు వేలు చెప్పినావునా?
పద్నాలుగా గొర్రెలు? పద్నాలుగు వేలు.
పన్నెండుతో అడిగినారు.
ఇంకా మీరు లాస్ట్ రేటు?
పదమూడు వేలు చేసి అయితే ఇద్దాం అనుకున్నాం.
ఎట్లా చెప్ತೀవి జత?
జత పద్నాలుగున్నర చెప్పినా.
ఉమ్. పిల్లలు?
పిల్లలు అన్నీ అట్లే. జతలు కాళ్ళ కిందకి ఏం లేదా, పిల్ల గొర్రెలే.
కాళ్ళ కిందికా? పిల్ల గొర్రె లెక్క. ఆ, పెద్దవి అయితే?
పెద్దవి అంతే.
పిల్లవి అంతే.
పిల్లవంతే.
పద్నాలుగు వేల.
పద్నాలుగున్నర.
ఎంత ఎంత చెప్తివి జత?
ఇవా?
ఉమ్.
ఇరవై ఆరు వేలు చెప్పు.
గొర్రెలేనా? పిల్లలు కూడా ఉన్నాయా?
లే, పిల్ల గొర్రె, పిల్లలు లేవు, గొర్రెలే.
ఓన్లీ పదహారు వేలు గొర్రెలు.
ఇరవై తొమ్మిది వేలు పక్కడ.
ఎట్లా చెప్పినావు?
అయ్యి ఇవి ఇరవై నాలుగు వేలతో చెప్పినామన్నా.
ఎట్లా చెప్పినారు? జత ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేలతో చెప్పినాను.
మేత గొర్రెలేనా?
అన్నీ నాలుగు వేలు రెండు
మేత గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు, ఇరవై నాలుగు వేలు జత.
ఇరవై నాలుగు.
గొర్రెలు సూపర్గా ఉన్నాయి. ఎంత చెప్తుంది జత? జత
పంతొమ్మిది వేలు చెప్పు.
జత పంతొమ్మిది వేలు. నేత గొర్రెలేనా?
నాలుగు గొర్రెలు.
పంతొమ్మిది వేలు జత గొర్రెలు. ఎంత చెప్తున్నా జత? ఈ నెల హీరో ఆయనన్నా? ఎంత చెప్తుంది జత?
ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఇరవై రెండు వేలు. అడిగిరా?
అడుగుతున్నారు.
ఎంతకా?
ఇరవై వేలతో అడుగుతున్నారు.
నీ లాస్ట్ రేటు?
లాస్ట్ రేట్ ఇరవై ఒకటి ఇప్పిద్దాం.
ఉమ్, ఓకే. నేత గొర్రెలే కదా?
నేతవే.
ఎంత చెప్తున్నా జత? జత ఏం రేటు చెప్తారా?
పద్నాలుగున్నర చెప్పినాము. బాగా తీ, నీట్గా తీ. అద్దే.
పద్నాలుగున్నర జత.
పద్నాలుగున్నర వ్యాపారం చెప్పినాం.
ఆ, ఎంత అడిగిరే?
పన్నెండు వేల ఎనిమిది వందలతో అడుగుతున్నారు.
ఆ, మీ లాస్ట్ రేటు?
పద్నాలుగు, పదమూడు ఎనిమిది చెప్పినాం లాస్ట్.
లాస్ట్ ఓకే.
బాగా నీట్గా తీ. బీడి తాగా, బీడి అంటే అంటే సిగరెట్ అంటే.
తీసినా కదా.
ఎంత చెప్తున్నా జత ఎంత కమ్మితిరే
ఆయన ఆయన.
అమ్మేసినాము చెప్పేసాము అన్ని దాని పొడి ఎక్కువ
చెప్పు చెప్పు నా అమ్మిండే రేటు చెప్పు అంతే ఏంటంటే ఎంత కమ్మేస్తారా
ఏడెవరు చెప్పిరు పౌడా ఏటికి అమ్మినాం పో
మళ్ళీ అయిపోయింది అంటున్నావా?
అట్లా కాదు, ఇది నేను చెప్పాను ఇరవై ఏడు వేలు చెప్తానమ్మా.
ఆ. ఎంత కడిగిరే అంటే?
ట్వంటీ ఫైవ్.
ట్వంటీ ఫైవ్కా అంటే రెండు వేలు డిఫరెన్స్ నీకు వాళ్ళకు. ఇంక వెయ్యి ఎక్కించుకుంటే ఇచ్చేస్తావు. ఓకే అట్లా.
పద్నాలుగు చెప్తున్నాము.
ఆ, నీ
లాస్ట్ అట్లా
ఎంత అడిగిరే?
వాళ్ళు పన్నెండు ఆడుతూ ఉన్నారు మనం పన్నెండు అమ్ముతా ఉన్నాము.
పన్నెండున్నరకు వాళ్ళు ఉన్నారు పదమూడుకైనా ఇచ్చేస్తావా?
పన్నెండు ఇచ్చేది.
ఆ, ఇచ్చేయి మార్కెట్ డౌన్ ఉంది.
ఆ, ఈరోజు మార్కెట్.